న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఉండగా.
హ్మ్.
కానీ ఆనాడు ఆ వ్యవస్థలు పనిచేయలే, నిర్వీర్యం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భంలో కమ్యూనిస్టుల అరాచకాల నుంచి, లేదా ఈ వడ్డీ వ్యాపారుల దోపిడీ నుంచి, దుర్మార్గాలు చేసే రౌడీల నుంచి కాపాడినోడు రంగా.
హ్మ్. అవును. హ్మ్.
కాపాడబడ్డ వాళ్ళకి ఆయన దేవుడు.
హ్మ్.
అదే సందర్భంలో ఆయన ఎవరి దగ్గర చేయి రూపాయి అడగలేదు, ఇచ్చింది ఎవరు ఎవరు కూడా ఇవ్వలేదు. కా ఆ కారణంగానే ఆయన ఆస్తి, ఆ ఇల్లు, ఆ ఫామ్ హౌస్ లాంటి పొలం, అంతే వాళ్ళ జీవితం.
హ్మ్. అవును.
అదే వాళ్ళకి శాపమైంది.
హ్మ్.
వందల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు సీట్లు కావాలంటే సీట్లు కొనుక్కోగలుగుతున్నారు, అవసరమైతే పార్టీలు పెట్టగలుగుతున్నారు, లేదంటే సీట్లు కొనగలుగుతున్నారు, మంత్రి పదవులు కొనగలుగుతున్నారు.
హ్మ్.
కానీ ఆ కుటుంబం ఏమీ కొనలేకపోయింది. ఆ కొనలేకపోయిన కుటుంబం కారణం ఏంటి? నీతిగా న్యాయంగా ఉండటం.
హ్మ్.
ఈవెన్ రత్నకుమారి చేసిన సెటిల్మెంట్లైనా నీతి న్యాయం కోసమే చేసుకొచ్చి, అదైనా తప్పని అంట నేను, బట్ నీతి న్యాయం కోసమే చేశారు.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది? రాధా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేదు కాబట్టి కదా బొండా ఉమాకి టికెట్ ఇచ్చేది, డబ్బులు లేదు కాబట్టి కదా మల్లాది విష్ణుకి టికెట్ ఇచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
సమస్య అది అవుతుంది.
హ్మ్.
ఈ ఇంపాక్ట్ ఏమైంది? మనం రావడం రావడంలోనే కుర్రోడు ఓ వెలుగు వెలిగాడు, అతి చిన్న వయసులో ఎమ్మెల్యే, కానీ మంత్రి పదవి రాలేదు.
హ్మ్. హ్మ్. అవును.
అది అతనిలో వచ్చిన అసంతృప్తి.
హ్మ్.
అసంతృప్తిని రాజేశారు చుట్టుపక్కల.
హ్మ్.
ఆ అసంతృప్తి రాజేసిన పరిణామం మన కులపోడి దగ్గరికి వెళ్తే బెటర్ అన్నటువంటిది ప్రజారాజ్యానికి పోవడం.
అవును. హ్మ్.
అది అతను వేసిన పెద్ద రాంగ్ స్టెప్.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్లోనే ఉంటే ఆ తర్వాత పోనీ ఆ తర్వాత.
హ్మ్.